పరిశుద్ధుడా, ప్రేమగల దేవ, దయగల తండ్రి, కృపా సత్య సంపూర్ణ నీకే వందనాలు నాయనా, స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. అయ్యా, ఇంతవరకు పాటల ద్వారా మహింపరచము తండ్రి. ప్రాముఖ్యమైన శ్రేష్టకరమైన వాక్య భాగంలోకి వెళ్ళచుండగా ప్రభా, తీసుకుని వచ్చిన ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకో ప్రభా. నీ వాక్యము ద్వారానైనా నువ్వు మాట్లాడుచుండగా తండ్రి, వినగలిగే చెవులని, గ్రహించగల మనసుని నీ బిడ్డకు దయచేయండి ప్రభా. నిలబడని దాసుడైన జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి. నీ సిలువు చాటును మరుగుపరుచుకొని కొద్ది మాటలు తండ్రి నీ బిడ్డలతో ముచ్చటించుండగా నీ పరిశుద్ధాత్మ సహాయము, పరిశుద్ధాత్మ నడిపింపును దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికి ప్రభు పేట వందనాలు. దయచేసి కూర్చుందామండి. ఇలా దేవుని వాక్యంని ధ్యానించుకుందామండి. చూడండి, బైబిల్ గ్రంథంలో రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనము పదమూడవ వచనము ఇలాగా రాయబడింది పిల్లారా. ఏమని రాయబడిందంటే, కాబట్టి సహోదరులారా, శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము. మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన యెడల సావవలసిన వారై యుందురు, కానీ ఆత్మచేత శరీరక్రియలను చంపిన యెడల జీవించెదరు. తర్వాత కింద మాట కూడా ఏమో రాయబడిందంటే, దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులై యుందురు. పిల్లారా, పౌలు గారు చాలా చక్కగా నొక్కి చెప్తున్నాడు పిల్లారా. ఎందుకంటే ఈరోజు మనందరము కూడా ఇక్కడ దేవుని పిల్లలమే, అవునా కదండి? ఒకప్పుడు పిల్లారా మనము దేవుని ఎరగని వారము, లోకానుసారంగా జీవిస్తూ లోకంలో ఉన్న వాటన్నిటిని మనము పూనుకొని లోక పాపను మునిగిపోయినప్పుడు యేసు ప్రభు రక్తం చేత కడగబడి మనము ఏమండి మనం మార్చబడి దేవుని సన్నిధానంలో దేవుని బిడ్డగా కొనసాగుతున్నాం, అవునా కదా పిల్లారా? అయితే ఇక్కడ పౌలు గారు మాట్లాడుతున్న మాటలు మనము జాగ్రత్తగా వినాలి పిల్లారా. ఏమిటి ఆ మాటలంటే, ఇక్కడ చెప్తున్న మాట మనం సరిగా విన్నట్లయితే, శరీరానుసారంగా ప్రవర్తించుటకు మనము శరీరముకి రుణస్థులము కాదు పిల్లారా. అయితే ఇంకా ఏం మాట్లాడుతుంటే, మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన ఏమవుతామంట? చచ్చిపోతామంటే పిల్లారా. అర్థమైందండి? ఇప్పుడు మనము దేవుని ఆత్మ చేత నడిపించబడటానికి నడిపించబడుతున్నామా లేదా అనేది ఇక్కడ చాలా ప్రాముఖ్యమైన విషయం పిల్లారా. ఎందుకంటే మనం దేవుని ఆత్మ చేత నడిపించబడాలి. ఏమండి, మనం ఇలా ఉన్నామంటే అది దేవుడు. మనము మారు మనసు పొందినాము, రక్షణ బాప్తిసం తీసుకున్నాం మనము. ఇలాగా మనల్ని ఇలా నడిపించే వ్యక్తి ఎవరంటే దేవుడు, ఆయన ఆత్మ మాత్రమే పిల్లారా. అయితే ఈరోజు మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మనందరము కూడా దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్నామా లేదా? ఏమండి, దేవుని ఆత్మ చేత నడిపించబడలేదంటే కారణము ఏయో కొన్ని కారణాలు ఉంటాయండి. ఇప్పుడు ఈ బలుపు ఎలగట్లేదంటే ఒక కారణం ఉంటుంది, ఈ ఫ్యాన్ తిరగలేదంటే ఒక కారణం ఉంటుంది పిల్లారా. అలాగనే మనము కూడా దేవుని యొక్క ఆత్మ చేత నడిపించబడట్లేదంటే ఒక కారణం ఉంటుందండి, ఏదో ఒక కారణం ఉంటుంది పిల్లారా. ఏమిటి ఆ కారణము అంటే, పౌలు గారు మాట్లాడుతున్న మాట అంటే, మీరు శరీరానుసారంగా ప్రవర్తించినట్లయితే చావలసిన వారే. ఏమండి, అర్థమైందా పిల్లారా? అంటే మనము శరీరానుసారంగానే మాట్లాడతాము, శరీరానుసారంగానే మనం జీవిస్తుంటాము. మన ఆలోచనలు, తలంపులు, ఉద్దేశాలు అన్నీ కూడా శరీరానుసారంగానే మనము జరిగిస్తుంటాం పిల్లారా. కానీ ఆత్మ నీలో ఉంది కదా, దేవుని ఆత్మ నీలో ఉంది కదా, ఆత్మ నీకేమి సందేశం ఇవ్వట్లేదా? ఆత్మ నిన్ను ఏమి హెచ్చరించట్లేదా? ఆత్మ నిన్ను నడిపించట్లేదా? ఆత్మ నిన్ను మాట్లాడించట్లేదా? ఆలోచించాలి పిల్లారా. ఏమండి ఏమండి మనం బాప్తీసము తీసుకున్నప్పుడు మనం నీళ్ళలో తీసుకుంటే యేసు ప్రభు ఆత్మతోనూ కూడా బాప్తీసం ఇస్తాడు పిల్లారా. అయితే మనలో ఉన్న ఆత్మ ఏ ఆత్మ అయి ఉండాలి? ఈరోజు చాలా మంది కూడా మందిరాలకు వెళ్తున్నారు, మంచిది పిల్లారా. దేవుని సన్నిధానంలో వాడబడుతున్నారు, మంచిదే పిల్లారా. అయితే ఇంకా కొంతమంది ఉన్నారు, ఎలాగ ఉన్నారంటే వారు అసలు వెళ్ళటానికి వెళ్తున్నారు కానీ ఉపయోగం లేకుండా ఉన్నారు పిల్లారా. ఏమండి, దేవుని కుమారుడు కుమార్తెలు ఎలాగుంటారండి? ఆలోచన చేయండి. దేవుని కుమారుడు ఎలాగుంటాడు? దేవుని ఆలోచన కలిగి ఉంటాడు, దేవుని నడవడి కలిగి ఉంటాడు, దేవుని ఉద్దేశాలు కలిగి ఉంటారండి. అవునా కదా పిల్లరా? ఇక్కడ బైబిల్లో ఏం చెబుతుందంటే, దేవుని కుమారులు ఎవరంటే దేవుని ఆత్మ చేత నడిపించబడే వ్యక్తులే దేవుని కుమారులు అంట పిల్లరా. నేను దేవుని కుమారుని చెప్పుకొని పోయి లోకములో శరీరానుసారంగా జీవిస్తూ, శరీరానుసారంగా ఆలోచిస్తూ, శరీరానుసారంగా నడుచుకుంటే నేను దేవుని కుమారుని అవుతానా? నేను దేవుని కుమార్తెను అవుతానా? కానీ కాదు పిల్లారా. ఆలోచించేద్దామండి. పౌలు గారు చక్కగా చెప్తున్నాడు, అయ్యా మీరు శరీరానుసారంగా జీవించినట్లయితే మీరు చావలసిన వారై ఉన్నారు.
ఏమండి, ఆత్మ ఒక్కసారి మీకు చెప్పట్లేదా పిల్లారా? ఏమండి, ఆత్మ మీకు చెప్పట్లేదా? ఇదిగో ఇది చేయబాకమ్మా, ఇది తప్పు, ఏమండి ఇది చేయబాకు, ఇది తప్పని ఆత్మ మిమ్మల్ని ఎప్పుడు హెచ్చరించలేదా? హెచ్చరించలేదండి పిల్లారా. ఆలోచించేద్దామండి. గుడ్డే తేలి చేలో పడ్డట్లు మన భక్తి అలా ఉండొద్దు పిల్లారా. దేవుని ఆత్మ చేత నువ్వు నింపబడే వ్యక్తిగా ఉండాలి పిల్లారా. ఆ ఆత్మ ఏం చేస్తుంటే శరీర క్రియలన్నింటినీ కూడా లయము చేస్తుంది పిల్లారా. ఏమండి, ఆలోచించేద్దాం పిల్లారా. ఈరోజు నిజముగా నీ జీవితంలో కానీ నా జీవితంలో కానీ మనందరి జీవితంలో దేవుని కార్యాలు జరగకపోవడానికి కారణం ఏంటంటే అడ్డుపనులు ఇవే పిల్లారా. ఏమండి, దేవుని కార్యానికి అడ్డుగా ఉండేవి ఇవే శరీర కార్యాలు పిల్లారా. మనం వాటితో పోరాడాల్సిన అవసరము ఉన్నది పిల్లారా. మన పైన పెత్తనం చేసేది ఏంటిదంటే ఇవే పిల్లారా. ఏమండి, మన పైన పెత్తనం చేసేది ఏంటిది? శరీర కార్యాలండి. అందుకే బైబిల్లో ఒక చక్కటి మాటలు రాయబడి చూద్దామండి. అదే రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పక్కనే ఉంటుందండి. ఆరవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి కొన్ని వచనాలు మనం చదువుకుందాం పిల్లారా.
అటువలే మీరును
ఆ చదువు. అటువలే మీరును పాప విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మల్ని మీరే ఎంచుకొనుడి.
పాపము విషయమై మృతులుగాను దేవుని
కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి. ఏంటంటండి, మన శరీరమందు ఏమి ఏలకుండా చూసుకోవాలంటే మనము పాపం ఉండకూడదు పిల్లారా. ఏమండి, మొన్నే చెప్పుకున్నాం, లాస్ట్ వారంలో చెప్పుకున్నాము, మనకి దేవునికి మధ్యలో పాపం ఉన్నది పిల్లారా. ఎప్పుడైతే ఏ వ్యక్తి జీవితంలో అయితే ఆ అడ్డుపడను తొలగించుకుంటారో దేవుని యొద్ద నుంచి రావాల్సిన అన్ని కూడా మనకి వస్తాయి పిల్లారా. ఏమండి, దేవుని యొద్ద నుంచి ఏ ఆశీర్వాదాలు రావాలో, ఏ దీవెనలు రావాలో, ఏ మేలులు మనం పొందుకోవాలో అన్ని కూడా రావడానికి మధ్యలో ఒక పెద్ద అడ్డుపడ ఉంది పిల్లారా. ఆ అడ్డుపడ ఏంటంట? పాపము పిల్లారా. ఆ పాపం అడ్డుపడను తొలగించుకుంటే అన్ని మన జీవితాల్లో స్వతంత్రించుకుంటాం పిల్లారా. మన యందు ఏమి నివాసం చేయకూడదంట? ఏమి నివాసం చేయకూడదంట? పాపము మీ శరీరమునందు ఏమండి ఏలనీయకుండా చూసుకోవాలంటే పిల్లారా. మన శరీరము పవిత్రంగా ఉండాలి పిల్లారా, పరిశుద్ధంగా ఉండాలి పిల్లారా. ఏమండి, దావీదు ఒక్కసారి పాపం చేశాడు పిల్లలు. అందుకని ఏమనంటే, అయ్యా నన్ను హిస్సోపుతో కడుగు ప్రభువా, హిమము కంటే తెల్లగా నన్ను చెయ్యి ప్రభువా. ఎందుకని తెల్లగా లేడా? పాపం చేసి నల్లగా అయిపోయాడండి, మలినమైపోయింది పిల్లారా.
దేవుని సన్నిధానంలో ఉన్న ఆ తేజస్సు, ఆ ముఖ కాంతి, ఆ లక్షణాలన్నీ కూడా పోయినాయి. పోయినాయి కాబట్టి దావీదు అంటున్నాడు పిల్లారా, అయ్యా నన్ను హిమము కంటే తెల్లగా చేయి ప్రభువా, హిస్సోపుతో నన్ను కడుగు ప్రభువా. ఆలోచించేద్దాం పిల్లారా. ఎందుకంటే తన శరీరమందు పాపము ఏలుబడి చేసింది కొన్ని దినాలు పిల్లారా. పాపంలో మునిగిపోయాడు దావీదు. మరలా దేవుని ఎదుకొచ్చి పశ్చాత్తాపడుతున్నాడు పిల్లారా. నెమ్మది లేదు దావీదు జీవితంలో. పాపము ఏలుబడి చేసినంత కాలము కూడా దావీదు నెమ్మదిగా ఉండలేదు పిల్లారా. ఆలోచించేద్దామండి. సంతోషంగా ఉండే వ్యక్తికి ఏమండి, దొంగతనం చేసిన వ్యక్తికి దొంగతనం చేయని వ్యక్తికి తేడా ఉంటదండి. ఉంటదా ఉండదా పిల్లారా? నిర్భయముగా ధైర్యంగా నిలబడ్డాడు నిలబడతాడు దొంగతనం చేయని వ్యక్తి. దొంగతనం చేసిన వ్యక్తి ఎలా అంటాడు? వణుకుతూ గజగజ లోపల ఆ భయం పైకి ఉందాగా కనపడ్డప్పటికి కూడా లోపల భయము ఉంటనే ఉంటది పిల్లారా. అలాగనే మన జీవితాల్లో పాపము ఉన్న వారి జీవితాలు ఒకలాగుంటాయి, పాపము లేని వారి జీవితాలు ఒకలాగుంటాయి పిల్లారా. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఈ యొక్క ఈ క్రిస్మస్ మాసంలో పిల్లారా, చాలా మంది కూడా ఇప్పుడు రోజు ప్రార్థన జరుగుతున్నాయండి ఉదయకాలమున. ఎందుకో తెలుసా అంటే, యేసు ప్రభు ఎవరి కోసం వచ్చాడంటే పాపులు రక్షించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు పిల్లారా. మన జీవితాలు శుభ్రం చేసుకోవాలి, మనం మనం కడుక్కోవాలి. చిన్న చిన్న లోపాలు అందరికీ ఉంటాయి పిల్లారా. లోపం లేని వ్యక్తి ఎవరు కూడా భూప్రపంచం మీద లేనే లేడు పిల్లలు. అయితే ప్రభు ఆత్మ చేత, అందుకనే రోమీయులకు రాసిన పత్రిక ఏంటంటే, ఇదిగో దేవుని ఆత్మ చేత ఆ శరీర క్రియల్ని చంపేయాలంటారు పిల్లరా. ఎవరైతే దేవుని ఆత్మ చేత ఆ శరీర క్రియలను చంపేస్తారో అది వాళ్ళు మాత్రమే జీవిస్తారు పిల్లారా. ఏమండి, వారు మాత్రమే నిజముగా జీవించి దేవుని కార్యాలు చూడగలుగుతారు పిల్లారా. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఆలోచన చేద్దామండి. ఎవరైతే నిజముగా పాప సంబంధమైన క్రియలను చంపకపోతే ఏమవుతుందో తెలుసండి? ఆ క్రియలు అలాగని మనము పాపమును మన మీద ఏర్పాటు చేసినట్లయితే దాని ఫలితం ఏం జరుగుతుందో తెలుసండి? గలతీయులకు రాసిన పత్రిక ఒక మాట రాయబడి చదువుకుందాం పిల్లారా. ఏమని రాయబడిందంటే, ఆ గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము, గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి కొన్ని వచనం చదువుకుందాం పిల్లారా.
శరీర కార్యములు స్పష్టమైనవి.
ఆ అందరూ కూడా చదువుదామండి. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుకుందాం పిల్లారా.
శరీర కార్యములు స్పష్టమైనవి స్పష్టమైనవి అవేవనగా
శరీర కార్యములు స్పష్టమైనవి, అవేమనగా జారత్వము, అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటితో గురించి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనని మీతో స్పష్టంగా చెప్పుచున్నాను. ఈ మాటల్లో ఎలాంటి తేడా లేదు పిల్లలు, చాలా స్పష్టంగా పౌలు గారు అంటున్నాడండి. ఏమనంటే శరీర క్రియలు ఇవి ఎవరైతే జరిగిస్తారో వారు దేవుని రాజ్యములకి అర్హులు కానే కారు పిల్లలు. అర్థమైందండి? ఈ పోరాటం అంతా దేనికోసం అండి? నీవు నేను చేసే ఈ పోరాటం అంతా దేనికోసము? దేవుని రాజ్యములో ఉండటానికే పిల్లారా, దేవుని రాజ్యములో వారసులుగా ఉండటానికే పిల్లారా. అలాంటిది అక్కడే స్థానం లేదంటే ఏమండి, అక్కడ నువ్వు అసలు వెళ్ళనే వెళ్ళవు. పౌలు గారు స్పష్టంగా చెబుతున్నాడు. ఏం చెబుతుంటే, అయ్యా నీవు ఇట్టి కార్యాలు చేసేవారు దేవుని రాజ్యం ఎంత మాత్రము కూడా స్వతంత్రించుకొని స్వతంత్రించుకొనవు. పిల్లారా, ఆలోచన చేద్దామండి. మన జీవితాల్లో మార్పు రావాలి పిల్లారా. మార్పు లేకుండా మనము ఎన్ని చేసినా కానీ వ్యర్థము పిల్లారా. మార్పు కోసము దేవుని సన్నిధానంలో ప్రార్థన చేయాలండి. దేవుణ్ణి అడగాలి పిల్లారా, దేవుణ్ణి అడగాలండి. అయ్యా ఇదిగో ఈ శరీర క్రియ నేను తీసివేసుకోలేకపోతున్నా ప్రభా, దానిపై నాకు జయము కావాలి పిల్లారా. ఏమండి, అందరూ పాపం చేసిన వారే. సంసోను కూడా పాపం చేశాడు పిల్లలు. భయంకరమైన శరీర శరీరాన్ని నిజంగా సమర్పించాడు. అసలు ఆ సంసోను ఏం చెప్పాడు దేవుడు అని చెప్పంటే, అతని తల మీద కూడా కత్తెర కూడా పెట్టొద్దు అన్నాడు పిల్లరా. అతను నాజీరు చేయబడిన వ్యక్తి, దేవుని కోసము ప్రతిష్ఠించబడిన వ్యక్తి. అతను అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు కూడా దేవునికి ఉపయోగపడాలి పిల్లరా. అలాంటి వ్యక్తి ఏం చేశాండి? తన సర్వ శరీరాన్ని పోయి ఎక్కడండి మొత్తాన్ని కూడా పాపంలో ముంచేశాడు పిల్లారా. ఏమైందండి పిల్లారా? ఏమైంది పిల్లారా? మొత్తం కోల్పోయాడు. ఎంత బలం ఉంది సంసోనికి, ఎంత శక్తి ఉంది సంసోనికి, ఎలాంటిదైనా కానీ ఇట్టే చేయగలడు. వెయ్యి మందిని కూడా చంపేసే శక్తి గల వాడు సంసోను పిల్లలు. ఒక్క దెబ్బకి ఏమైపోయిందండి? ఎప్పుడైతే శరీరానుసారంగా జీవించాడో, శరీర క్రియలను చంపేయలేకపోయాడు పిల్లారా. ఏమైపోయాడంటే అండి, ఆత్మని పిల్లారా, ఆత్మ తనలోంచి వెళ్ళిపోయింది. నిజంగా దేవుడికి దూరం అయిపోయాడు పిల్లారా. తనలా తన తన తప్పు తెలుసుకున్నాడు పిల్లారా. మళ్ళా తను ఎలాంటి స్థితిలో పడిపోయాడో, ఎలా ఉండేవాడో ఒకప్పుడు మొత్తం తెలుసుకొని, నేను ఎందుకు ఏర్పరచబడ్డాను, ఎందుకు నేను పుట్టాను నేను అసలు అని మొత్తం తెలుసుకుని, తప్పంతా తెలుసుకుని చివరిలో ఏం చేశాడండి? ప్రభువా ఒక్కసారి నీ శక్తి మళ్ళా నాకు ఈ ప్రభు అన్నాడు. ఏమండి, నిలబడ్డాడు దేవుని కోసము, ఇచ్చాడు, వాళ్ళతో పాటు చచ్చిపోయాడు. చచ్చిపోవడానిక దేవుడు పుట్టించింది ఏమండి? ఫిలిష్తీయులతో చచ్చిపోయాక దేవుడు పుట్టించిన సంసోన్ని కాదండి, ఫిలిష్తీయుల్ని హతము చేయడానికి మాత్రమే సంసోన్ని పుట్టించాడు. కానీ వారితోనే చనిపోయాడు పిల్లారా. ఇది విచిత్రం అండి. ఆలోచించేద్దామండి. ఇక మధ్యాహ్న కాల సమయందు మనందరము కూడా ఈ లోకానుసారంగా చనిపోవడానికి దేవుడు ఏర్పాటు చేసుకోవాలి పిల్లారా. ఈ లోకస్తులతో పాటు నీవు చనిపోయే దేవుడు రాజ్యంలో నీవు వారసులుగా ఉండటానికే పిల్లారా. మనం కూడా సంసోన్లాగా మరలా ఒకసారి శక్తి అయ్యా నేను కూడా నీ కార్యాలు చేసి చచ్చిపోతే ఈ లోకంలో ఉంటాను అంటామా? కాదండి. దేవుని సన్నిధానం పిల్లరా, నిజముగా మనందరము కూడా దేవుని చేత వాడబడాలి పిల్లారా, దేవుని చేత నడిపించబడాలి. అది పాస్టర్ అయినా, విశ్వాసమైనా, చిన్న బిడ్డ అయినా దేవుని నడిపింపులో ఉండాలి, దేవుని అడుగు జాడల్లో ఉండాలి, దేవుని మాటల్లో ఉండాలి. దేవునికి నీకు సంబంధం లేకుండా దేవుని యొక్క మాట చెబుతున్న నీ ఒక మాట, దేవుడు ఒకవైపు నడిపిస్తున్న నువ్వు ఒకవైపు నడవటము ఇది కరెక్ట్ అయిన పద్ధతి కానే కాదు పిల్లారా. ఆలోచించేద్దామండి. దేవుని యొక్క నుంచి అందరూ మేలు కావాలనుకుంటున్నారు, దేవుని యొక్క ఆశీర్వాదం అందరూ పొందుకోవాలనుకుంటున్నారు. కానీ దేవుడు చెప్పినట్టు జీవిస్తున్నామా? జీవిస్తున్నామండి? జీవించట్లేదు పిల్లారా. నేను ఒకటే మాట చెబుతానండి, ఇవి చెయ్యకుండా నువ్వు ఎన్నిసార్లు తిరిగినా కానీ, ఎక్కడ తిరిగినా కానీ భ్రమపరిచే ఆత్మలు మిమ్మల్ని బల భ్రమపరుస్తాయి అంతే. ఇదిగో అక్కడ ఇది ఉంది, ఇక్కడ ఇది ఉంది అని చెప్తారు, కానీ ఎవరికి ఏది కూడా ఉండదు పిల్లారా. దేవుని యొద్ద నుంచి వచ్చే మేలు అది శాశ్వతంగా ఉంటది పిల్లారా, అది చాలా గట్టిది పిల్లారా. అర్థమైందండి? మధ్యలో వచ్చే మధ్యలోనే పోతాయి పిల్లారా. ఆలోచించేద్దామండి. అయితే మనం తెలుసుకున్న విషయం ఏంటంటే, శరీర క్రియలు మనము చంపకపోతే ఆ శరీర క్రియలు ఏం చేస్తాయంటే దేవుని రాజ్యం నుంచి మనల్ని దూరపరుస్తాయండి. దూరపరుస్తాయి, దూరపరచవు పిల్లారా? దూరపరుస్తాయి పిల్లారా. ఇంకా మనము చావలసిన వారు అని దేవుని వాక్యం సెలవిస్తుందంటే ఆత్మీయ జీవితం నుండి ఆధ్యాత్మిక మరణానికి మనం దిగజారిపోతాం పిల్లారా. సంసోన్ లాగా ఆత్మీయ జీవితం ఉన్నది సంసోనికి, కానీ చివరికి తన మరణం ఎలా అంటే ఆత్మీయత నుంచి దిగజారిపోయి మరణం పొందాడు పిల్లారా. ఇదేనండి చనిపోవటం అంటే. ఇందాక మనం రాయబడిన మాటలు మనం ఏమని రాయబడిందంటే, ఆ యొక్క రోమీయులకు రాసిన పత్రిక ఏమని రాయబడిందంటే మీరు చదివినట్లయితే, మీరు శరీరానుసారంగా ప్రవర్తించడంలా చావవలసి ఉన్నవారు. ఇప్పుడు మనం ఆత్మీయంగా బాప్తిసం పొందినా మనము దేవుని అనుసరిస్తున్న మనము, ఇలాంటి వారు చనిపోతారు అంటానికి సంసోనే నిదర్శనం పిల్లారా. అయితే ఇంకొక మాట కూడా అక్కడ రాయబడిన మాట మనం చదువుకుందామండి. ఏమని రాయబడిందంటే అక్కడ, ఆత్మ చేత శరీర క్రియలను చంపిన యెడల ఏమైందంట? జీవిస్తారంట. పిల్లారా, దేని చేత చంపేయాలి మనము శరీర క్రియలని? ఏమండి, దేని చేత చంపేయాలి? ఆత్మ చేత చంపేయాలండి. దేవుని ఆత్మ మనల్ని ఏం చేస్తుందంటే మంచి నడవడికలో నడిపిస్తుంది పిల్లారా. ఆత్మ సంబంధమైన పోరాటం కావాలి మనకి. అందుకనే పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒక మాట అంటాడు. ఏమంటాడంటే చూడండి పిల్లారా, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం, సారీ ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుకుందాం పిల్లారా. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుకుందాం.
ఏలయనగా మనము పోరాడుతున్నది శరీరులతో
ఏలయనగా మనము పోరాడినది శరీరాలతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతో ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహములతోనూ పోరాడుచున్నాము.
ప్రస్తుత అంధకార పోరాడుతున్నాము.
దేనితో పోరాడుతున్నాం మనం అండి? సాతానుతోటి, దురాత్మ సమూహముతోటి మనము పోరాటం జరుగుతుంది ప్రియులారా. ఆత్మ సంబంధమైన ఈ పోరాటం మనం చేయాలి ప్రియులారా. ఎప్పుడైతే ఇలాంటి పోరాటం చేస్తామో సాతాను గారిని చంపేస్తామండి. ఆ సాతాను మన దగ్గరికి రానే రాడు ప్రియులారా. మన దరిదాపులకు వస్తాడండి, రాడు ప్రియులారా. అందుకని మన పోరాటము ఇలాంటి పోరాటం చేయాలండి. ఆత్మ చేత మాత్రమే సాధ్యమవుతుంది. నీ ఆలోచనలు కానీ, తలంపులు కానీ, నీ శరీర అలవాట్లు ఏ అయినా కానీ వాటిని చంపేయాలంటే ఆత్మతోనే సాధ్యమైంది పిల్లారా. ఎందుకంటే నీలో ఒక ఆలోచన కలిగించేది సాతాను గాడు పిల్లారా. ఏమండి, ఒక చెడ్డ కార్యం చేయించేది సాతాను గాడు పిల్లారా. వాడిని లయము చేసేది దేవుని యొక్క ఆత్మే పిల్లారా. అందుకన్నాడు, మనం పోరాడుతున్నది ఎవరితోనంటే ప్రధానులతో కాదంట, అధికారులతో కాదంట, ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహముతోను మనము పోరాడుతున్నాం మనము పిల్లారా. ఆత్మ చేత వాటన్నిటి చంపివేయాలి పిల్లారా. ఇంకొక మాట కూడా మనకి రాయబడిన మాట చదువుకుందాం. ఆ పక్కనే గలతీయులకు రాసిన పత్రిక కూడా ఉంది పిల్లారా. గలతీయులకు రాసిన పత్రిక మనం చదువుకున్నట్లయితే గలతీయుల పక్కన వెనక ఉంది పిల్ల, గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారు వచనం చదువుకుందాం పిల్లారా.
నేను చెప్పునదే నేను
ఆ నేను చెప్పేది ఏమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీర ఇచ్చను నెరవేర్చరు.
ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు నెరవేర్చెదరు.
ఆ నెరవేర్చురు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరముకును విరోధముగా అపేక్షించున్నది. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి. కనుక మీరు ఏవి చేయు నిశ్చయించుదురో వాటిని చేయకుందురు.
వాటిని చేయకుందురు.
మీరు ఆత్మచేత నడిపించిన ఎడల నడిపింపబడిన ఎడల ధర్మశాస్త్రముకు లోనైన వారు కారు పిల్లరా. బైబిల్ చెప్పు చక్కగా మాట్లాడుతున్న మాట అంటే, ఆత్మానుసారంగా నడుచుకునడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరంట. అర్థమైందని పిల్లరా? ఆత్మానుసారంగా నడుచుకున్నట్లయితే శరీరేచ్ఛను మనం నెరవేర్చే వారిగా ఉండము, శరీరేచ్ఛకు లోనైన వారిగా ఉండము. వాటన్నిటిని మనం ఏం చేస్తామంటే లయము చేస్తాం పిల్లారా. బైబిల్లో చాలా సందర్భాలు ఇలాగా రాయబడింది పిల్లారా. యాకోబు రాసిన పత్రిక కూడా ఇలాగనే ఉంది పిల్లారా. ఏం రాయబడిందంటే యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆ మొదటి వచనంలో కూడా ఇక్కడ చక్కగా రాయబడిన మాట చదువుకుందామండి. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పేజీ నంబరు రెండు వందల పన్నెండు పిల్లారా. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి వచనం చదువుకుందామండి.
మీలో యుద్ధములను పోరాటములను
మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి?
మీ
మీ అవయములో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా. అర్థమైందండి? మీరు మీరు ఆశించుతున్నారు కానీ మీకు దొరకట్లేదు. నరహత్య చేదురు, మచ్చరపడుదురు కానీ సంపాదించుకొనలేరు. ఇవి కాదు కానీ పిల్లారా, పైన మనం చదువుకుందామండి. ఏమంటే మనలో ఏం జరుగుతున్నాయంట? యుద్ధాలు జరుగుతున్నాయంట. దేనికి దేనికి? శరీరానికి ఆత్మకి ఒక యుద్ధం జరుగుతుందంట పిల్లారా. ఆత్మ ఏమో వద్దంటది, శరీరం ఏమో చెయ్యండి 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 అంటది. అవునా కదా పిల్లారా? చూడొద్దని ఆత్మ చెబుతుంటది, కానీ చూడాలని శరీరం చెబుతుంటది. ఒక సామెత ఉందండి, కడుపేమో వద్దంటదంట, కళ్ళేమో కావాలండి అంట. ఇంకా పెట్టండి ఇంకా పెట్టండి అంటదంట. కడుపు ఏమంటదంట? వద్దు వద్దు నేను తినలేనయ్యా, నాకు ఆల్రెడీ ఎక్కువైపోయింది అంట. కడుపు చెబుతుందంట. కళ్ళు ఏమంటది? లేదు లేదు, ఆ లడ్లు ఉన్నాయి, ఆడ మిక్చర్ ఉంది, ఆ చికెన్ ఎంత వేసారు చూసావా అని కళ్ళు కావాలండి అంట. పిల్లారా ఆలోచించేద్దామండి. అంటే ఒక శరీరానికి ఆత్మకి ఒక యుద్ధము జరుగుతుంటది పిల్లారా. అయితే మనం ఏం చేయాలంటే ఆ శరీర క్రియలన్నింటినీ కూడా లయపరచాలి పిల్లారా. ఏమండి, దేవుడు మన హృదయాల్లో మనం నివాసము చేయాలంటే దేవుడు క్వాలిటీస్ ఉండాలి మన దగ్గర పిల్లారా. అప్పుడే దేవుడు మన దగ్గర ఉంటాడు పిల్లారా. దేవుని క్వాలిటీస్ ఏంటండి? పరిశుద్ధత, పవిత్రత, నీతి, యథార్థత, ఇవన్నీ మన దగ్గర ఉండాలి పిల్లారా. లేకపోతే దేవుని అడగాలండి. దేవుని దగ్గర మనం అన్నీ పొందుకోవాలి పిల్లరా. దేవుని దగ్గర ఇవన్నీ ఉన్నాయండి. మన దగ్గర ఇవన్నీ ఉన్నాయా?
దేవుని కుమారులు కుమారుడు అనిపించుకునే మన దగ్గర ఇవన్నీ కూడా ఉంచుకోవాలి పిల్లారా. ఇవన్నీ ఉన్నట్లయితే దేవుడు మనల్ని అత్యధికముగా ఆశీర్వదిస్తాడు పిల్లారా, అత్యధికముగా ఆశీర్వదిస్తాడు పిల్లారా. అయితే ఇంకా పేతురు కూడా ఒక మాట మాట్లాడుతున్న చదువుకున్నాను. ఆ పక్కనే రాయబడిన పేతురు గ్రంథం మనం చదివినట్టయితే పేతురు రాసిన పత్రిక, మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో ఇలాగ రాయబడిన పిల్లారా, పిల్లారా మీరు పరదేశులను యాత్రికులై ఉన్నారు కనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరములను విసర్జించుడి.
ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులై ఉన్నారు.
ఏం చేయాలంటండి? ఏం చేయాలంట మనము? విరోధముగా అంటే ఆత్మకి వ్యతిరేకముగా విరోధముగా ఉన్న శరీరముని, శరీర క్రియలన్నింటినీ ఏం చేయాలంట? విసర్జించాలంటే పిల్లారా. ఆత్మకి భంగం పరిచేయి, ఆత్మ నడిపింపు లేకుండా, ఆత్మలో వర్ధిల్లకుండా, దేవునితో ఒక సంబంధం లేకుండా, దేవుని కార్యాలకు అడ్డుపాటుగా ఉన్న, దేవుని ఆశీర్వాదాలకి అడ్డుపాటుగా ఉన్న ఆ శరీర క్రియలన్నింటినీ ఏం చేయాలంట? విసర్జించాలంట పిల్లారా. వాటిని మన దగ్గర ఉంచకూడదు పిల్లారా. ఎందుకంటే ఆ శరీర క్రియలు మన దగ్గర ఉన్నట్టయితే ఆత్మకార్యాలు, దేవుని కార్యాలు మన మధ్యలో జరగనే జరగవు పిల్లారా. జరుగుతాయా? జరగవు పిల్లారా. దయచేసి గమనిద్దామండి. ఈ చివరి మాసం డిసెంబర్ మాసం ఉన్నాము. దేవుడు మన కోసం వచ్చాడు, గుర్తిరుగుదాం పిల్లారా. దేవుడు మన పాపము తొలగించడానికి వచ్చాడు పిల్లారా. మనం సరిచేయబడండి. ఎన్నో క్రిస్మస్ వస్తున్నాయి పోతున్నాయి పిల్లారా, కానీ మన జీవితాల్లో మార్పు కలగాలి పిల్లారా. దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలండి. దినవృత్తాంతంలో అన్నారు ఇరవై ఎనిమిదో అధ్యాయం, ద్వితీయోపదేశం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఏమని రాయబడిందంటే, ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి దాంట్లో. నీవు పొలంలో ఉన్నప్పుడు దీవించబడతావు, నీవు ఇంట్లో ఉన్నప్పుడు దీవించబడతావు, ఇంటి బయట దీవించబడతావు, నీ వ్యాపారము దీవించబడుతుంది, నీ గంప దీవించబడుతుంది, నీ పిండి దీవించబడుతుంది, నీ తొట్టిలో ఆ అన్నీ దీవించబడతాయి, నీ గొర్రెలు మేకలు మందలు అన్నీ దీవించబడతాయి అంట. ఆ దీవెనని మనకు రావాలండి, వద్దా? దేవుడు ఆశీర్వాదకర్తలుగా ఉండటానికి దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు పిల్లారా. ఏమండి, ఇలాంటి స్థితిలో ఉండటానికి కాదు పిల్లారా. దేవుడు లేవనెత్తాడంటే, దేవుడు తన ద్వారాలు తెరిచాడంటే ఎవరు కూడా మొయ్యలేడు పిల్లారా. దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో, దేవుడు నిన్ను ఒక మంచి హోదాలో, లేకపోతే నీ యొక్క వ్యాపారాన్ని కానీ నువ్వు చేసే ప్రతి పని ఆశీర్వదించడానికి మొదలు పెట్టాడంటే దాన్ని ఎవరు ఆపటము ఎవరి వల్ల కూడా కానే కాదు పిల్లారా. అర్థమవుతుందండి. అయితే మనము మన దగ్గర నివాసం చేయాలి దేవుడు పిల్లారా. మన దగ్గర నివాసం చేయాలి, మనతో ఉండాలి పిల్లారా. అందుకే మన హృదయాల్లో ఉండాలంటే, మనతో ఉండాలంటే, మన కుటుంబంలో అంటే మొట్టమొదటిగా మనం చేయాల్సింది శరీర క్రియలన్నింటినీ లయపరచాలి పిల్లారా. అవి లయము చేయాలంటే కేవలము దేవుని ఆత్మ పిల్లారా. దేవుని ఆత్మ చేత నడిపించబడే వారిగా మనందరం ఉండాలని ప్రభు పేట కోరుకున్నాను. దయచేసి తలలో వచ్చినట్లయితే ప్రార్థన చేసుకుందామండి.